రేపు ఈ కాలంలో మనం ఎవరైనా ఉంటే వాళ్ళు ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు.
ఈ చిన్న పెద్దోడికి పెట్టాడు కదా,
ఆహా,
మరి వచ్చినాయి మళ్ళీ పెట్టినారు ఇంకా
ఈ సైజు పెట్టలేరంటే వాళ్ళు ఇష్టం, దమ్ముంటే లాగించుకో.
పెట్టరా? చిన్న ఎద్దులు కూడా, చిన్న ఎద్దులు కూడా.
సైజు.
రైతు సోదరులారా, యావత్ మంది రైతు బిడ్డలారా, ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్లు స్పందన వేస్తే చివరికైతే మరి స్పందన విజిల్లు రావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఒకసారి సన్నగా విజయమని చప్పట్లు రావాలయ్యా రెండు సోదరులారా. మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలండి. ఎనిమిది వంద రూపాయల పిన్ను కట్టలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎవరు కైవసం చేసుకుంటారో మరి వేచి చూద్దాం.
లేతే లేకపోతే కొడుకుతో ఎద్దులు లేపే కానీ వాన వచ్చాక వాన వచ్చి ఇంకా మంచిదే కాదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రైతు సోదరులారా, ఒకసారి స్పందన విధులు రావాలి మరి. మీ చప్పట్లే మాకు రాత్రికి రైలాన్ దుప్పట్లు మరి. ఒకసారి స్పందన విధులు కరెంట్ రావాలి కదా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తగ్గిపోతుండే కానీ హుషారు కాలేదు.
లేకపోతే ఒక రౌండ్లో కనుక కొడితే ఆ సెకండ్లో కవర్ అయిపోతుంది.
రైతు సోదరులారా, ఇవి రైతు సంబరాలు. ఒకసారి మరి అందరూ కూడా చప్పట్లు విజులు కరీంనగర్ రావాలి మనం వెళ్ళి.
ఆ వల్లదే కొద్దిగా ఈ వల్లది గుండు మొత్తం దోసుకున్నట్టు పోతుంది.
ఉండంగా ఉండంగా దీని మీద దోస్తారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోరెడ్డి కేశవరెడ్డి గారి ఎట్ల జత కన్నా ఏడవ రౌండ్లో చెప్పమంటారా పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పదకొండు సెకండ్లు ముందు వాళ్ళు
ఆ జత ఏడవ రౌండ్ ఏడు నిమిషాల్లో పూర్తి చేశాయి. ఈ జత ఆరు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో.
మిగిలినలే.
రైతు సోదరులారా, మీరు చాలా చప్పగా ఉన్నారు.
ఆడి
మీ చప్పట్లే మాకు రాత్రికి లైలా దుప్పట్లు. మరి ఒకసారి అందరూ స్పందన చప్పట్లు వేస్తే మరి ఆ చివరికి వెళ్తాయి మరి.
దీనికి మీదల మీద గుర్తుకుంటుంది, యువతలకి ఉండాలి కాడమా.
కాడి మీదనే పోవాలి ఎద్దులు.
అసలు దుబ్బుతున్నది.
ఆ కాడి మీద పోవాలని బిర్రు దండేది.